యూట్యూబ్ చరిత్రలో ఇంతవరకు ఎవరూ చెప్పని కైలాస పర్వత రహస్యాలు. శివుడు నివసించే కైలాసం గురించి ప్రపంచం ఎన్నో శతాబ్దాలుగా రహస్యాలు చెబుతోంది. కైలాస పర్వతం శిఖరం ఎప్పటికీ ఎవరూ ఎక్కలేదని మీకు తెలుసా? ఎందుకంటే అక్కడికి చేరినవారు తిరిగి బ్రతికి రాలేదని చెబుతారు. శాస్త్రవేత్తలు చెబుతున్నది వింటే ఆశ్చర్యపోతారు. కైలాస పర్వతం పర్ఫెక్ట్ పిరమిడ్ ఆకారంలో ఉందని, అదొక ఎనర్జీ మ్యాగ్నెట్లా పనిచేస్తుందని. అంతేకాదు, ఆ పర్వతం చుట్టూ గడియారం మాదిరిగా నీళ్లు గుండ్రంగా తిరుగుతాయి. ఎందుకు? ఇప్పటికీ ఎవరికీ సమాధానం దొరకలేదు. భక్తులు చెబుతున్నది ఒక్కటే, ఇది సాధారణ పర్వతం కాదు, ఇది పరమశివుడి స్వాస్థ్యం, శక్తి కేంద్రం, ఆధ్యాత్మిక రహస్యాల నిలయం. అందుకే కైలాసాన్ని జీవంతో కూడిన దేవాలయం అని పిలుస్తారు. ఈ రహస్యాన్ని మీరు నమ్ముతున్నారా? లేక శాస్త్రం ఎప్పుడైనా దీన్ని విప్పగలదా? కామెంట్లో చెప్పండి. ఈ రహస్యం నచ్చిందా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే తరువాతి వీడియోలో మీరు ఎప్పుడూ వినని రహస్యాన్ని మీకు చూపిస్తాం.